ఆంధ్ర రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి దివంగత నేత వైయస్ రాజశేఖర్ రెడ్డి డెబ్బై ఐదో జయంతిని ఘనంగా నిర్వహించారు. చిత్తూరు జిల్లా పుంగనూరు టౌన్ బస్టాండ్ సమీపనందు గల వైయస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి చిత్తూరు ఎంపీ ఎన్ రెడ్డప్ప పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో మాజీ చిత్తూరు ఎంపీతో పాటు వైసీపీ నాయకులు, కౌన్సిలర్లు, కార్యకర్తలు పాల్గొన్నారు. ప్రజలకు సంక్షేమ పథకాలు అందించి ప్రజల గుండెల్లో చిరస్మరణీయంగా నిలిచిన గొప్ప మహనీయుడు వైయస్ రాజశేఖర్ రెడ్డి అని వారు కొనియాడారు.
సార్, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి సార్, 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 ఇట్లాంటి చూడండి. ఇంకా కొంచెం అశోక, కొంచెం అడ్డం తిన.
బాజు కాజో.